కోతుల బెడద రైతులకు తప్పటం లేదు ఎక్కడ చూసినా కోతులు అడవిలో ఉండాల్సిన కోతులు జనావాసాల్లో రోడ్లు పంట పొలాల్లో తిరుగుతూ ఇబ్బందులు పెడుతున్నాయి రైతులకు అయితే పంట పొలాలను నాశనం చేస్తూ కంటి మీద కొనుకు లేకుండా చేస్తున్నాయి ఏమి చేసినా వీటి బెడద తప్పటం లేదు కోతులారా ఇక్కడ అడుగు పెట్టి చూడండి మీకు అని కొండ ముచ్చులు ఫ్లెక్సీలతో ఏర్పాట్లు చేసిన ఈ రైతు ఆలోచన ఆదర్శంగా నిలిచింది కోతులు దండయాత్ర చేయడంతో వాటికి చెక్ పెట్టేందుకు జీవం లేని కొండ ముచ్చుల ఫ్లెక్సీలను రంగంలోకి దింపారు భద్రాచలం ఏజెన్సీ రైతులు పల్లెలు పట్టణాలు తేడా లేకుండా భద్రాచలం ఏజెన్సీ ప్రాంతాల్లో కూరగాయల తోటలో పెంచే రైతులు కోతులతో నానా ఇబ్బందులు పడుతున్నారు కోతులు దా నియంత్రించేందుకు ప్రయత్నిస్తే ఎదురు దాడికి దిగుతున్నాయి కోతులు దాడిలో గాయపడడంతో పాటు పంట నష్టం కూడా తప్పట్లేదు కోతుల బాధ ఎక్కువగా ఉన్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం ఏజెన్సీ ప్రాంతంలో కొండముచ్చుల ఫ్లెక్సీలను పంట పొలాలకు రక్షణగా వాడుతున్నారు గ్రామానికి వచ్చిన కోతుల గుంపులను తరిమితే దగ్గరలోని కూరగాయల తోటలపై పడి తినడం కన్నా పాడు చేయడమే ఎక్కువగా ఉంది ఇళ్లకు వచ్చిన కోతులను కొడితే పంట పొలాలకు వచ్చిన కోతులను కొడితే ఇంకో చోటికి పోతాయి అవి ఎక్కడికి పోయినా ఇంటికైనా పొలానికైనా కావలి కాయాల్సిందే మేము చివరికి మాకు ప్రశాంతత లేకుండా పోయిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కోతుల దండయాత్ర తిప్పికొట్టేందుకు కొండ ముచ్చుల ఫ్లెక్సీలు ఏర్పాట్లే కాదు నిత్యం ఉదయం సాయంత్రం వేళల్లో టపాసులు కూడా పేల్చి కోతుల బెడద నుంచి తప్పించుకొని పంట దిగుబడిని పెంచుకునేందుకు రైతులు నానా తంటాలు పడుతున్నారు